మీకు తెలుసా? మోదకొండమ్మ జాతర ప్రకృతి అందాలకు ఆలవాలం పాడేరు మన్యం ప్రాంతం. ఇక్కడ గిరిజనుల దేవతగా మోదకొండమ్మ పూజలు అందుకుంటుంది. మోదము అంటే సంతోషం. కొండలలో వెలిసిన దేవత కనుక కొండమ్మ అని పిలిచారు. అన్ని కోరికలకు మూలమైన సంతోషాన్ని ప్రసాదించటం అమ్మవారి ప్రత్యేకత. ప్రతి ఏటా మే నెలలో అమ్మవారికి 3 రోజుల పాటు ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇది రాష్ట్రంలోనే అతిపెద్ద వేడుకగా పేరొందిన గిరిజన జాతర. ఈ జాతరలో గిరిజన సంప్రదాయ నృత్యం థింసా ఒక ప్రత్యేక ఆకర్షణ. ఈ జాతరకు విశాఖ, గోదావరి జిల్లాల నుండే కాక ఒడిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. రాష్ట్ర ప్రభుత్వము 2014లో దీనిని రాష్ట్ర జాతరగా గుర్తించింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessonsను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు పంచండి. మీరిచ్చేటువంటి ఈ ప్రోత్సాహం మరిన్ని వీడియోలు చేసే ఉత్సాహాన్ని కలిగిస్తుంది. Thank you for watching.